చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ట్రెండీగా ఉంది. అండ్ ఇది fifty six thousand eight one nine రేంజ్లో ఉందండి. సో వీటిలో మీకు ఇంకా హెవీ బ్రైడల్ లుక్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. ప్యూర్ ఐటమ్ ఉంటుంది, స్టోన్ కానీ మీకు ఫినిషింగ్ వర్క్ అంతా మీకు చాలా యూనిక్ అండ్ చాలా మంచి ఫిట్టింగ్తో వస్తుంది. ఇది కూడా టూ లేయర్ అండి. చూసారు కదా, అంటే చాలా షాప్స్ ఉన్నాయి సిల్వర్ జ్యువెలరీకి, బట్ వీళ్ళ కలెక్షన్ చూడండి అసలు ఆసమ్ ఉంది. One of the beautiful piece అండి. ఓనియన్ అన్నిటి మీదకి పెట్టుకోవచ్చు, అసలు రియల్లీ ఆసమ్ ఉందండి.
ఇంకా గ్రీన్ కాబట్టి అన్నిటి మీద మ్యాచ్ అవుతుంది. ఏ కలర్ శారీ డ్రెస్ ఉన్నా సెట్ అవుతుంది,
ఈ సెట్ కూడా ఒక మంచి రాయల్ లుక్ క్రియేట్ అయింది, ఆసమ్ ఉంది.
రాయల్ లుక్ వస్తుంది. ఇంకా స్టోన్ కూడా చూస్తున్నారు కదా, పైల లేయర్ వచ్చేసి మొత్తం మోజనైట్ స్టోన్స్ వస్తున్నాయి, ప్రీషియస్ స్టోన్స్. బ్యాక్ సైడ్ మీకు ప్యూరిటీ స్టాంప్ ఉంటుంది, ninety two point five purity stamp కూడా ఉంటుంది.
ఇలా కంప్లీట్గా బ్రైడల్ హారమే ఇది కూడా ఎంత బాగా వచ్చిందో చూసారండి, కొంచెం పైకి వెళ్ళిద్ది. రియల్లీ ఆసమ్ ఉందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇక్కడ సెట్ చేసి ఇచ్చారు, ఒకసారి చూడొచ్చండి. బాగుంది ప్యాటర్న్ అయితే. మీకు నచ్చితే కనుక ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. Kanish jewellery is a very big shop అండి. అంటే గోల్డ్ కంటే కూడా సిల్వర్వి ఇంకొంచెం థిక్గా హెవీగా చేస్తారు కదా, దానివల్ల మనకి ఇంకా హెవీ లుక్ వస్తుందండి. యాజ్ యూజువల్గా ఉందన్నమాట. మనకి గోల్డ్ ఎలా ఉంటుందో ఇంక సేమ్ కదా అసలు. బ్రైడల్కి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అండ్ కాసుల పేరు ఇప్పుడు ఇంకా మనకి ఈ అప్కమింగ్ హండ్రెడ్ ఇయర్స్ దాకా బాగా యూస్ చేస్తారనిపిస్తుంది. చాలా బాగుంది డిజైన్ కూడా. కంప్లీట్ బ్రైడల్ అండి, చాలా బాగుంది. వన్ ల్యాక్ టూ థౌజండ్ రేంజ్లో వస్తుంది. ఇది త్రీ ఫైవ్ ఫోర్త్ లాగా వాడచ్చు, లేదంటే దీనికి ఏదైనా బీడ్స్ అటాచ్ చేయించుకుని హారం లాగా పెట్టించుకోవచ్చు.
లెంత్ కూడా.
హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. సో ఇప్పుడు గోల్డ్ కొనే పరిస్థితి లేదు కాబట్టి మనకి హైదరాబాద్లోనే కాదండి, మన తెలుగు రాష్ట్రాల్లో సిల్వర్ జ్యువెలరీకి ఉన్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఇది Kanish సిల్వర్ జ్యువెలరీ అండి. నైంటీ టూ పాయింట్ ఫైవ్ ప్యూరిటీతో మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకొని చాలా ఆసమ్ డిజైన్స్ని తీసుకొచ్చారండి. చైతన్యపురిలో ఉంటుంది. షాప్ అడ్రస్ లొకేషన్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే స్పెషాలిటీ మనకి ప్యూర్ గోల్డ్ రిప్లికాస్ అండి. ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా వీళ్ళ దగ్గర నుండి చేయించుకుంటారు కాబట్టి మీకు బయట ఇంకా ఒక థౌజండ్స్లో ఉండే డిజైన్స్ కంటే వీళ్ళవి రియల్లీ సూపర్గా ఉన్నాయి. వీటిల్లో మీకు ప్యూర్ గోల్డ్ లుక్తో ఉండేవి ఉన్నాయి, మోజోనైట్ స్టైల్వి ఉన్నాయి, విక్టోరియన్వి ఉన్నాయి, డైమండ్ రిప్లికాస్ ఉన్నాయి అండ్ సీజెడ్ లుక్తో ఉండేవి ఉన్నాయి. అండ్ వీటిల్లో షార్ట్ నెక్లెసెస్, లాంగ్ హారమ్స్ and bangles, ear rings and ఇటువైపున వచ్చేసి హ్యూజ్ బీడ్స్ కలెక్షన్ అండి. పెండెంట్ సెట్స్ అవన్నీ కూడా ఉంటాయి. వీళ్ళ దగ్గర ఉన్న ఈ బీడ్స్ తోటి మీరు ఇక్కడ ఈ విధంగా మేకింగ్ చేయించుకోవచ్చు. ఇన్ హౌస్ మేకింగ్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. సో ఇవన్నీ మీరు ఆన్లైన్ ఆర్ ఆఫ్లైన్ ఎలా అయినా తీసుకోవచ్చు. స్పెషల్ డిస్కౌంట్ ఇస్తున్నారు Bsmart Everyday వ్యూవర్స్కి. డెఫినెట్గా ట్రై చేయండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ అండి, మన అడ్రస్ లొకేషన్ చెప్తారా?
హాయ్ మేడం, మన అడ్రస్ లొకేషన్ వచ్చి మన షాప్ పేరు వచ్చేసి Kanish ninety two point five pure silver jewellery అండి. మన అడ్రస్ వచ్చేసి Chaitanyapuri pillar number one double five eight Hanuman Nagar అండి.
ఓకే, సో చాలా పెద్ద షాప్ అండి, అసలు అదిరిపోయాయి. వీళ్ళ సెలెక్షన్ ఎప్పుడు చాలా చాలా బాగుంటుంది. ఈరోజు ఏమేమి వెరైటీస్ చూపిస్తున్నారండి?
ఈరోజు మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయండి. Ninety two point five pure సిల్వర్లో Victorian మోడల్లో నెక్లెస్ చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే వన్ బై వన్ చూద్దాం. చాలా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ కలెక్షన్ అయితే ఉంది.
యా,
ఇది ఫస్ట్ వన్ వచ్చేసి కంటె మోడల్ టైప్ వస్తుందండి, పికాక్ డిజైన్స్. ఇప్పుడు ప్రీమియం విక్టోరియన్ అండి ఇది.
ఓకే
చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఫినిషింగ్ కానీ ఆర్టిఫిషియల్ లుక్ రాదు. సెట్ విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది ఇది అయితే.
ఓకే
ఇది వచ్చేసి కంటె నెక్లెస్ టైప్ మోడల్ వస్తుంది. మీకు మిడిల్ ఏంటంటే మొత్తం నగాస్ వర్క్ వచ్చి కింద కూడా పికాక్ చూస్తున్నారు కదా, ఎంబోజ్ అయ్యి బెస్ట్ ఉంటుంది డిజైన్ కూడా డిఫరెంట్గా.
అవునండి. యా
ఇది ఏంటంటే వెయిట్ బేస్డ్ మీద ఉంటుందండి. Ninety two point five pure silver అంటే వెయిట్ ఎంత అయితే ఉందో దాన్ని బట్టి కాస్ట్ అవుతుంది.
ఓకే
ఈ నెక్లెస్ కాస్ట్ వచ్చేసి fifty five thousand one eighty nine rupees cost ఉందండి. ఒకవేళ ఇయర్ రింగ్స్ సపరేట్ కాస్ట్ పడుతుంది, అంటే వెయిట్ బేస్ మీద కదా.
ఓకే అంటే అవును,
సపరేట్ మీరు ఇయర్ రింగ్స్ హెవీ కావాలంటే హెవీ, సింపుల్ అంటే సింపుల్ ఉంటుంది.
ఈ ఇయర్ రింగ్స్ అయితే సెవెన్ సిక్స్ సెవెన్ నైన్ పడుతుందండి.
అవును, డిఫరెంట్గా మనకి డబల్ లేయర్ నెక్లెస్ టైప్ అయితే వస్తుందండి.
నైస్ డిజైన్స్.
ఇది కూడా బెస్ట్ ఉంటుంది.
ఓకే
ఇది కూడా డిజైన్ మనకి అంటే single three by fourth model లాగా వేసుకుంటే సెట్ అయిపోతుంది.
అవును, దీనికి చైన్ డోరీ ఎలా అయినా పెట్టుకోవచ్చు.
చాలా చైన్ డోరీ ఏదంటే అది పెట్టిస్తాం మీకు.
చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ట్రెండీగా ఉంది. అండ్ ఇది fifty six thousand eight one nine రేంజ్లో ఉందండి. సో వీటిలో మీకు ఇంకా హెవీ బ్రైడల్ లుక్ జ్యువెలరీ కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్ ఉందండి. ఇదంతా ఇవి ఇవేంటండి ఈ స్టోన్ ఫిట్టింగ్ అంతా మనకి
ఇవి మోజనైట్ స్టోన్స్ అండి. ఇవన్నీ ఇవి బిగ్ సైజ్ కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చి మోజనైట్ స్టోన్స్ వస్తున్నాయి.
మోజనైట్స్ వచ్చి.
ఇంకా డిజైన్ కూడా బాగా ఎంబోజ్ అవ్వడానికి మీకు మధ్యలో ఏంటంటే నక్షి వర్క్ లో ఇచ్చిండు.
అవును అవును అవునండి.
ఎలిఫెంట్స్ చూస్తున్నారు కదా, ప్యూర్ గోల్డ్ పాలిష్ టైప్ వస్తుంది మనకు అది. ఇంకా కింద ఏంటంటే real pearls and green beads అయితే కస్టమైజ్ చేసినాం మీకు ఇవి.
ఓకే,
ఒకవేళ లేదు వేరే ఏమైనా వేరే బీడ్స్ కానీ మ్యాచింగ్ పర్పస్ పర్పల్ ఇలా అనదర్ కలర్ ఏమైనా కావాలంటే అలా అయినా కస్టమైజ్ చేసిస్తామండి.
కస్టమైజ్డ్. ఈ సెట్ అయితే మనకి thirty three thousand six fifty nine rupees ఉంది. ప్రతి ఒక్క దానికి ఇయర్ రింగ్స్ మ్యాచ్ చేసి ఇస్తారండి. మోజనైట్లోనే మనకి ఇంకో బ్యూటిఫుల్.
ఇంకా టోటల్ బెస్ట్ ప్రైస్ కూడా చేస్తామండి. డిస్కౌంట్ కూడా అవుతుంది వీటి మీద ఒకవేళ మీరు విజిట్ అయితే కానీ.
ఓకే యా, ఇది forty seven thousand zero three nine రేంజ్లో ఉంది. సింపుల్గా ఇది ఏంటంటే ఇట్లా కంటి కూడా పెట్టేసుకోవచ్చు అండి, ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే ఇట్లా డ్రాప్ చేసి మనం నెక్లెస్ లాగా కూడా వాడచ్చు.
చౌకర్ లాగా.
ఇక్కడ నాకు ఇయర్ రింగ్ ఇది సెట్ అడ్డం ఉంది కాబట్టి కరెక్ట్గా చూపించలేకపోతున్నా, బట్ చాలా మంచి డిజైనర్ లుక్తో ఉందండి. అండ్ మోడల్స్ మీరు చూస్తున్నారు కదా ఎంత యూనిక్ ఉందో. ఇది కూడా కంప్లీట్లీ కస్టమైజ్డ్. ఇవేంటివండి ఇక్కడ యూజ్ చేసినవి?
ఇది తులిప్స్ బీడ్స్ అండి. అంటే కోరల్లోనే లైట్ కలర్ వస్తున్నాయి ఇప్పుడు లేటెస్ట్ గా కొత్తగా. మనం ఏంటంటే ఈ కలర్ కి బాగా మ్యాచ్ అవుతుంది, ఇంకా కాంట్రాస్ట్ గా చాలా బాగుంటుంది అని చెప్పి కస్టమైజ్ అయితే చేసినాము. కానీ డిఫరెంట్ గా ఉంటుంది మనకి.
ఓకే, సో దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి forty four thousand six thirty nine discount ఉంటుంది అంటున్నారు. ఇదండి.
ఇది చౌకర్ టైప్ వస్తుందండి. ఇది టోటల్లీ మనకి డిజైన్ కూడా చూస్తున్నారు కదా, కింద హ్యాంగింగ్ అయ్యి ఇయర్ రింగ్స్ కూడా అదే కామన్ స్టైల్లో వస్తున్నాయి, కానీ డిఫరెంట్ ఉంటుంది చౌకర్ మోడల్ వచ్చి.
ఓకే ఓకే, ఈ చౌకర్ వచ్చేసి fifty two thousand two two nine రూపీస్లో ఉందండి. అండ్ ఇయర్ రింగ్స్ కాస్ట్ మనకి నైన్ ఫైవ్ డబల్ నైన్ రేంజ్లో వస్తాయి. ప్యూర్ ఐటమ్ ఉంటుంది, స్టోన్ కానీ మీకు ఫినిషింగ్ వర్క్ అంతా మీకు చాలా యూనిక్ అండ్ చాలా మంచి ఫిట్టింగ్తో వస్తుంది. ఇది కూడా టూ లేయర్ అండి. చూసారు కదా, అంటే చాలా షాప్స్ ఉన్నాయి సిల్వర్ జ్యువెలరీకి, బట్ వీళ్ళ కలెక్షన్ చూడండి అసలు ఆసమ్ ఉంది. అంటే మనకి డిజైనర్ డైమండ్ జ్యువెలరీలో ఎలాంటి మోడల్స్ అయితే ఉంటాయో యాజ్ is అలాంటివి దింపారండి. అండ్ ఇయర్ రింగ్స్ కాస్ట్ మీకు ten thousand seven sixty nine range. And ఈ డబుల్ లేయర్ నెక్లెస్ వచ్చేసి మనకి forty one thousand one forty nine రేంజ్లో వస్తుంది. One of the beautiful piece అండి.
ఓనీ అన్నిటి మీదకి పెట్టుకోవచ్చు.
ఇంకా గ్రీన్ కాబట్టి అన్నిటి మీద మ్యాచ్ అవుతుంది. ఏ కలర్ శారీ డ్రెస్ ఉన్నా సెట్ అవుతుంది.
అసలు రియల్లీ ఆసమ్ ఉందండి ఈ సెట్ కూడా. అండ్ విక్టోరియన్లోని మనకి ఇది చాలా మంచి కామన్, బాగా ఎక్కువ మంది లైక్ చేసే డిజైన్ అండి ఇది. అండ్ పెండెంట్ అండ్ ఈ విధంగా సెట్తో వచ్చింది. ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చేసి మనకి ప్రైస్ రేంజ్ థర్టీ త్రీ థౌజండ్లో వస్తుందండి. ఇయర్ రింగ్స్ లెవెన్ థౌజండ్ రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇది కూడా ఇలా యూ షేప్ నెక్లెస్, ఇది వెడ్డింగ్ కలెక్షన్ లాగా చాలా బాగుంది. Fifty two thousand seven ninety nine రేంజ్లో ఉందండి. సో పెట్టుకుంటే మనకి ఈ విధంగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏం చూద్దామండి?
నెక్స్ట్ గోల్డ్ టైప్లో చూపిస్తానండి.
షూర్,
లేదంటే విక్టోరియన్లో కూడా చాలా హెవీ సెట్స్ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ విక్టోరియన్
యా అవి చూద్దాం మనం. హెవీ బ్రైడల్ చోకర్ అండి, మనకి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ రేంజ్లో వస్తుంది. బట్ ఎంత హెవీగా ఉందో. ఇవన్నీ రష్యన్ ఎమరాల్డ్స్ అండి ఇవి.
రష్యన్ ఎమరాల్డ్స్ అండి ఇవి. ఈ పర్ల్స్ కూడా మంచివి. రియల్ చూస్తున్నారు కదా, బ్లూ సఫైర్ స్టోన్ వస్తుంది ఇది మిడిల్లో.
ఓకే,
అంటే కాంట్రాస్ట్ గా చాలా డిఫరెంట్ లుక్ వస్తుంది ఇది సెట్ అయితే మీకు రాయల్ లుక్ వస్తుంది.
ఒక మంచి రాయల్ లుక్ క్రియేట్ అయింది, ఆసమ్ ఉంది.
ఇంకా స్టోన్ కూడా చూస్తున్నారు కదా, పైల లేయర్ వచ్చేసి మొత్తం మోజనైట్ స్టోన్స్ వస్తున్నాయి, ప్రీషియస్ స్టోన్స్. బ్యాక్ సైడ్ మీకు ప్యూరిటీ స్టాంప్ ఉంటుంది, ninety two point five purity stamp కూడా ఉంటుంది. మళ్ళీ ఎనీ టైం వద్దు అనుకుంటే ఎక్స్చేంజ్ చేసినప్పుడు sixty percent amount exchange value వస్తుందండి దీనికి.
ఇయర్ రింగ్స్ ఇలా. ఓ సూపర్ అండి.
ఎనీ టైం జస్ట్ మన బిల్ ఇన్వాయిస్ ఉంటే చాలు, ఎప్పుడైనా మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, ఇదైతే అసలు అవసరం ఉందండి.
ఇది చాలా బాగుంటుందండి.
కంప్లీట్లీ
అంటే లాంగ్ లెంత్ వస్తుంది, బ్రైడ్ కైనా వేసుకోవచ్చు, లేదా మామూలు ఫంక్షన్లో వేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది, హెవీగా వస్తుంది.
నైంటీ వన్ థౌజండ్ రేంజ్లో ఉందండి. మొత్తం మనకి ఫైవ్ లేయర్స్లో వచ్చింది. అండ్ వీటికి ఇలా ఇయర్ రింగ్స్ కూడా సెట్ చేసి ఇచ్చారు.
సెట్ తో పాటు ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయండి, హెవీగా వస్తున్నాయి. లేదు ఒకవేళ కాదనుకుంటే ఇంత హెవీ ఇయర్ రింగ్స్ మన దగ్గర సపరేట్ కూడా ఉంటాయి మీకు, స్టడ్ మోడల్ కానీ బుట్ట మోడల్ కానీ ఉంటాయి. అలా కావాలంటే పేరప్ కూడా చేసిస్తాం మీకు. అంటే బేస్ బేస్ అనేది వెయిట్ మీద ఉంటుంది కాబట్టి మీరు ఏ సెట్ తీసుకున్నా మేము సెట్ చేసిస్తాం దానికి.
ఓకే అండి, షూర్ అండి. నెక్స్ట్ వెరైటీ చూద్దాము.
నెక్స్ట్ వన్ కూడా సూపర్ ఉంటుందండి. ఇది బ్రైడ్కి అయితే ఎక్సలెంట్ ఉంటుంది, హెవీ గ్రాండ్ చౌకర్ వస్తుంది ఇది. ఇది కూడా ప్యూర్ మనకి మోజనైట్ స్టోన్స్ తోనే వస్తుంది. కింద చూసినట్టయితే మనకి రియల్ ఎమరాల్డ్స్ అయితే యాడ్ చేసినాం దీనికి. లేదు కాంట్రాస్ట్ గా పర్పల్ కానీ ఇలా యాడ్ చేస్తే కూడా చాలా సూపర్ లుక్ వస్తుంది దీనికి.
Yeah, as per your wish అండి, వాళ్ళు మాడిఫై చేసి ఇస్తారు.
ఇంకా ఈ పైన స్టోన్ కూడా చూస్తున్నారు కదా, బాగా ఎంబోజ్ అయ్యి గ్రీన్ స్టోన్ అనేది ఎంత లుక్ బాగా వస్తుందో, ఎలిగెంట్ లుక్ వస్తుంది. సింగిల్ పీస్ పెట్టుకుంటే చాలు, చాలా బాగుంటుంది సెట్ అయితే.
సో ఇది చాలా హెవీ బ్రైడల్ సెట్ అండి. ఇంకా రిసెప్షన్స్కి దానికి బాగుంటుంది. వన్ ల్యాక్ ఫోర్ థౌసండ్ రేంజ్లో ఉంది ఇది.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ప్లేన్ వస్తుంది మనకి మోజనైట్ స్టోన్స్ తోనే త్రీ లేయర్స్ వస్తున్నాయి. మీకు వీటిలో షాప్ విజిట్ చేస్తే కానీ లేదంటే వీడియో కాల్ ద్వారా చేసినా మీకు అన్ని మోడల్స్ కూడా చూపిస్తాము.
ఓకే
ఇందులో సింగిల్ లేయర్ ఉంది, ఇంకా ఫోర్ ఫైవ్ లేయర్స్ కూడా హారం ఉన్నాయి మన దగ్గర.
ఓకే
చాలా గ్రాండ్ లుకింగ్ వస్తుంది. కింద వరకు చూసినట్టయితే లాకెట్ కొంచెం హెవీగా వస్తుంది, గ్రాండ్ లాకెట్ వచ్చి పైన త్రీ లేయర్స్ వస్తున్నాయి. ఇంకా సైడ్ కూడా చూస్తున్నారు కదా, బ్రోచర్స్ కూడా వస్తున్నాయి. ఒకవేళ వద్దు అనుకుంటే, అంటే గ్రీన్ వద్దు మనకి వేరే కలర్ ఏమైనా కావాలంటే within one hour or one డేలో మీకు స్టోన్ కూడా చేంజ్ చేసి ఇస్తామండి మన దగ్గర.
ఓకే.
ఆ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అంటే మీకు శారీ మ్యాచింగ్ కానీ ఇట్లా ఏమైనా ఉంటే అలా చేంజ్ కూడా చేసిస్తాం.
సో ఇలా కంప్లీట్గా బ్రైడల్ హారమే ఇది కూడా ఎంత బాగా వచ్చిందో చూసారండి. కొంచెం పైకి వెళ్ళిద్ది, రియలీ అవసరం ఉందండి. దీనికి ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇక్కడ సెట్ చేసి ఇచ్చారు, ఒకసారి చూడొచ్చండి. బాగుంది ప్యాటర్న్ అయితే. మీకు నచ్చితే కనుక ఇవన్నీ మీరు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేయొచ్చు. Kanish jewellery is a very big shop అండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసినా ప్రాబ్లం ఏం లేదు, ఐటమ్ వస్తుంది, వీడియో కాల్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వెరైటీస్ చూద్దాం. బ్యూటిఫుల్ సెట్ అండి.
కొంచెం లాకెట్ డిఫరెంట్ వస్తుంది, అంటే పైన హెవీ లాకెట్ వచ్చి కింద డ్రాప్ టైప్ లాకెట్ కూడా వస్తుంది. ఇంకా ప్యూర్ వైట్ కాబట్టి మీకు పెద్ద మ్యాచింగ్ అనేమి ఉండదు, దేని మీదకైనా వేసుకోవచ్చు.
ఓకే అవునండి.
ఈ సెట్ కాస్ట్ వచ్చేసి Fifty two thousand ఉందండి.
Fifty two thousand.
ఇంకా సెట్ తగ్గట్టు ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, ఇంకా సపరేట్ కూడా ఉన్నాయి మ్యాచ్ చేయడానికి,
ఓకే, అంటే మీరు తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
స్కిప్ కూడా చేయొచ్చు.
Yeah
అంటే వెయిట్ అనేది లెస్ చేస్తే ఇంకా మీకు వేరే ఐటమ్ అయినా తీసుకోవచ్చు.
yeah done.
Next one వచ్చేసి ఇట్లా ఇప్పుడు ప్రీమియం నక్షి మోడల్లో వస్తున్నాయండి, మిక్స్ వస్తున్నాయి ప్రీమియంగా, చాలా బాగుంటాయి కలెక్షన్ ఇది వచ్చి కూడా.
నక్షి విక్టోరియన్ మిక్స్ చేశారు. నైస్ అండి. వావ్ అండి, నిజంగా సూపర్ ఉంది. సో హెవీ బ్రైడల్ లుక్తో ఉందండి. ఇది కూడా గ్రాండ్ లుక్, ఇట్లా పైకి ఎంబోజ్ అవుతూ మీకు ఫొటోస్కి దానికి కూడా చాలా బాగా వస్తుంది. అంటే మీరు ఇక్కడ వెనక వైపుని చూస్తే ఎంత డీప్ ఉందో చూడండి ఆ వర్క్ అనేది, దానివల్ల మనకి ఇంకా బాగా కనిపించిద్ది. ఇలా ఇందులోనే ఇలా ఒక హారం కూడా ఉందండి.
కొంచెం లాంగ్ హారం టైప్ వస్తుంది, మొత్తం త్రీ డి డిజైన్ టైప్ వస్తుంది ఇది. లక్ష్మీదేవి ఐడల్ చూడాలంటే ఇందులో మొత్తం సైడ్ చూస్తున్నారు కదా, పికాక్ అన్ని బాగా అంటే గ్లిటరింగ్ ఉంటాయి స్టోన్స్ అనేది, మీకు ఆర్టిఫిషియల్ లుక్ రాదు, ఇంకా షైన్ అవుతాయి, సూపర్ ఉంటుంది.
ఓకే, షైన్ అవుతూ.
కింద బీడ్స్ చూస్తున్నారు కదా, మీకు కావాలంటే చేంజ్ చేసి ఇస్తాము, లేదు ఇంత హెవీ వద్దు ఒకవేళ సింపుల్ కావాలంటే రిలేటెడ్ చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయండి. ఒకవేళ మీరు షాప్ రావచ్చు, లేదంటే వీడియో కాల్ ద్వారా అన్ని మోడల్స్ కూడా చూపిస్తాం. ఇంకా మల్టిపల్ డిజైన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు షాప్ విజిట్ చేస్తే కానీ, లేదు వీడియో కాల్లో పర్చేస్ చేస్తే కానీ బెస్ట్ అనేది డిస్కౌంట్ కూడా చేస్తామండి. ఇంకా క్వాలిటీ అయితే బెస్ట్ ఉంటుంది, గ్యారంటీ అన్నీ ఉంటాయి మనకి, మళ్ళీ ఎక్స్చేంజ్ వాల్యూ ఉంటుంది. ఇంకా గోల్డ్ సిమిలర్ డిజైన్సే ఉంటాయి అనుకోండి ఇవన్నీ.
ఓకే అండి, నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. సో నెక్స్ట్ షార్ట్ నెక్లెసెస్ నక్షీలోనా అండి?
షార్ట్ నెక్లెసెస్ అండి, నక్షి మోడల్లోనే మనకి చాలా ఫినిషింగ్స్ వస్తాయి కదా. ఇందులో గోల్డ్ పాలిష్ ఉంది, రెడ్ పాలిష్ వస్తుంది, ఇంకా సీజెడ్ స్టోన్స్ తో కూడా ఉన్నాయి కొన్ని డిజైన్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. ఇది అవునండి, మొత్తం టోటల్ పల్చగా వస్తుంది ఇది ఫినిషింగ్, మీకు స్మూత్ ఉంటుంది మొత్తం, ఫినిషింగ్ లైట్ వెయిట్ వస్తుంది మొత్తం, ఆర్టిఫిషియల్ లుక్ రాదు.
థర్టీ థౌజండ్ రౌండ్లో వస్తుందండి ఇది. లైట్ వెయిట్ ఇంకా.
ఇది వచ్చి thirty thousand one hundred rupees set cost ఉందండి ఇది.
ఓకే, సో నెక్స్ట్ ఇంకో మోడల్ అండి. అండ్ ఈ మోడల్ కూడా నక్షీలో చాలా బ్యూటిఫుల్గా వచ్చింది.
బ్యూటిఫుల్ ఉంటుంది, అంటే నక్షిలోనే ఇట్లా kundan stone and moissanite stones వచ్చి వస్తుంది ఇది మోడల్ కూడా.
ఓకే
కింద కింద చూస్తున్నట్టయితే మొత్తం మోజనైట్ స్టోన్స్ వచ్చి మనకి బీడ్స్ కూడా మనకి రష్యన్ ఎమరాల్డ్స్ అయితే పెట్టాం దీనికి, బాగుంటుంది ఇది కూడా.
ఓకే ఓకే అండి. నెక్స్ట్ ఈ మోడల్ కూడా చాలా అందంగా ఉందండి.
చాలా సూపర్ ఉంటుంది మేడం, ఇది చాలా బాగుంటుంది. కొత్త మోడల్ డిజైన్ కూడా చూస్తున్నట్టయితే కింద డ్రాప్స్ చూస్తున్నారు కదా, మామూలు బీడ్స్ వేయకుండా మనకి సైడ్కి ఎలిఫెంట్ వచ్చినట్టు చూపించారు ఇందులో డిజైన్.
యా, ఇది ఫార్టీ ఫైవ్ రేంజ్లో.
ఈ సెట్ ఫార్టీ ఫైవ్ రేంజ్ వస్తుంది.
సో సెట్ అనేది
అంటే వెయిట్ బేస్ మీద ఉంటుందండి టోటల్ చెప్పాలంటే, వెయిట్ ఎక్కువ ఉంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఇందులో ఫినిషింగ్ని బట్టి కాస్ట్ అనేది డిపెండ్ అవుతుంది.
యా ఓకే,
కొంచెం చెప్పినా కదా డిడక్షన్ డిస్కౌంట్ కూడా చేస్తాం కూడా బెస్ట్ ప్రైస్.
కొంచెం డిస్కౌంట్ కూడా ఉంది.
ఇది వచ్చి పికాక్ మోడల్ టైప్ వస్తుంది, టోటల్ మనకి త్రీ డి ప్రింట్ టైప్ వస్తుంది నక్షి మోడల్లోనే. ఈ సెట్ కాస్ట్ వచ్చేసి thirty one thousand six seventy nine rupees ఉంది, డీప్ వస్తుందండి.
చాలా డీప్ ఉందండి వర్క్ దీనికి.
ఇది చూస్తున్నట్టయితే ఇది త్రీ బై ఫోర్త్ వస్తుంది, హెవీ హారం ఉంటుంది, అంటే సింగిల్ సెట్ వేసుకుంటే చాలు, చాలా బ్యూటిఫుల్ వస్తుంది. ఇది కూడా పికాక్ లైట్ వెయిట్ వస్తుందండి,
లైట్ వెయిట్లోనే ఉందండి. ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ రేంజ్లో లైట్ వెయిట్లో ఒక మంచి హారం అండి. ఎంత బాగుందో చూసారా. యాజ్ is ఇవన్నీ మనకి గోల్డ్ లాగే ఉంటాయండి. So return exchange sixty percent.
sixty percent amount exchange value ఉంటుందండి.
Okay, super అండి.
నెక్స్ట్ వన్ చూస్తున్నట్టయితే బ్రైడ్కి సంబంధించి లాంగ్ షార్ట్ పెట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. ఇది టోటల్ ఏంటంటే యాంటిక్ పాలిష్లో వస్తుంది, నగాస్ వర్క్లో అయితే వర్క్ వస్తుంది మొత్తం టోటల్ మీకు. ఇంకా లక్ష్మీదేవి ఐడల్ వచ్చి డబల్ టైప్ పెండెంట్ వస్తుంది దీనికి. ఇంకా షార్ట్ నెక్లెస్ కూడా చూస్తున్నారు కదా, ఒకవేళ మీకు కావాలంటే సపరేట్ లాంగ్ సపరేట్ షార్ట్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి షాప్ విజిట్ చేస్తే కానీ.
టోటల్ చాలా బాగుంటుంది మీకు. దీనికి సంబంధించి వడ్డానం కానీ బుట్టాసు చంపసరాలు అన్ని ఫెసిలిటీ అన్ని అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
ఓకే, ఇదేంటంటే నగాస్ మోడల్ అనేసరికి కొంచెం హెవీ వచ్చింది కదా, వెయిట్ అనేది హెవీ వస్తుంది, ఆ లుక్ కూడా బాగుంటుందండి.
కొంచెం హెవీగా వస్తుందండి, టైప్ వస్తుంది. కింద లాకెట్ చూస్తున్నట్టయితే పైన కూడా డిజైన్ చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్ వస్తుంది. త్రీ లేయర్స్ టైప్ వస్తుంది. సైడ్ కి ఎమరాల్డ్ బీడ్స్ వచ్చి మిడిల్ ఏంటంటే మనకి వైట్ స్టోన్ లైన్ అయితే వస్తుంది, ఫ్లోరల్ డిజైన్ టైప్ అయితే వస్తుంది. ఇది సెట్ కాస్ట్ వచ్చేసి fifty nine thousand two sixty nine rupees cost ఉందండి ఇది. నెక్స్ట్ వన్ ఇది పోటా కుందన్ టైప్ అయితే స్టోన్స్ వస్తున్నాయి దీనికి, చాలా బాగుంటుంది. కింద పికాక్ డిజైన్ వచ్చి కింద డార్క్ కలర్ ఎమరాల్డ్ అయితే యాడ్ చేసాం దీనికి. ఈ సెట్ కాస్ట్ వచ్చేసి fifty thousand five ninety nine rupees cost ఉందండి.
సో మనకి ఇది పెట్టుకుంటే కూడా బాగుందండి లుక్, అంటే ఆల్మోస్ట్ గోల్డ్ మోడల్ కదా, రిప్లికా బాగుంది.
గోల్డ్ మోడల్ వస్తుందండి, అంటే టోటల్లీ ట్రెడిషనల్ టైప్ వస్తుంది ఇది మీకు.
యా,
నెక్స్ట్ వన్ కూడా చాలా బ్యూటిఫుల్ వస్తుంది. ఇది కొంచెం డార్క్ రెడ్ పాలిష్ టైప్ అయితే ఫినిషింగ్ ఉంటుంది రావడమే. మీకు ఒకవేళ కావాలంటే ఇది గోల్డ్ పాలిష్ కూడా కస్టమైజ్ చేసిస్తాం మీకు. కింద ఎమరాల్డ్ బీడ్స్ యాడ్ చేసి డబల్ లేయర్ వస్తుంది. ఫస్ట్ లేయర్ అయితే మొత్తం లక్ష్మీదేవి ఐడల్స్ వస్తున్నాయి, కింద పికాక్ మోడల్ వస్తుంది. ఇంకా చాలా హెవీగా ఉంటుంది కాబట్టి సింగిల్ పీస్ వేసుకుంటే చాలు.
అవునండి, చాలా అందంగా ఉంది. యూ షేప్లో మనకి టూ లేయర్స్లో అందంగా వచ్చింది. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఫిఫ్టీ థౌజండ్లో వస్తుందండి.
ఇది కూడా డబల్ లేయర్ వస్తుంది. టోటలీ గ్రీన్ బాగా లైక్ చేసేటోళ్ళకైతే సూపర్ నచ్చుతుంది ఇది సెట్. ఎక్కువ గ్రీన్ రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి చాలా బాగుంటుంది డబల్ లేయర్లో. ఈ సెట్ కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ టూ థౌసండ్ ఉందండి.
ఓకే,
ఇది టోటలీ యూ షేప్ నెక్లెస్ వస్తుంది లక్ష్మీదేవి అమ్మవారి ఐడల్స్ తో పాటు. లాకెట్ కావాలంటే రిమూవ్ చేసుకోవచ్చు, ఓన్లీ నెక్ వరకే కావాలంటే అలా అయినా పెట్టుకోవచ్చు. దీనికి చాలా బాగుంటుంది, యూస్ చేసుకోవచ్చు, హుక్ పెట్టించేసి
ఈ పెండెంట్ కూడా వేరే వాటికి యూజ్ చేసుకునేలాగా ఇక్కడ ఒక మన హుక్ పెట్టించేసుకోవచ్చు, బాగుందండి. అండ్ దీని ప్రైస్ మనకి అరౌండ్ ఫిఫ్టీ వన్ థౌజండ్లో వస్తుందండి. క్లాసీ మోడల్ అండి నెక్లెస్లో.
చాలా బాగుంటుంది. ఇది కూడా పైన చూస్తున్నారు కదా, డిజైన్ అయితే టోటలీ డిఫరెంట్ వస్తుంది. ఎలిగెంట్ లుక్ మనకి లాకెట్ తీసేసిన మీకు నెక్ వరకు వేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే సింగిల్ సెట్ వేసుకుంటే చాలు, పట్టు శారీ ఇలాంటి మీదకి చాలా బాగుంటుంది. ఇంకా అన్ని ఇలానే హెవీ ఉన్నాయని అనుకోకండి, షాప్ విజిట్ చేస్తే లేదంటే వీడియో కాల్ చేస్తే మీకు చాలా డిజైన్స్ అవైలబుల్ ఉంటాయి.
అవునండి,
చాలా సింపుల్, మీకు టెన్ థౌసండ్ స్టార్టింగ్ నెక్లెస్ నుంచి టెన్ థౌసండ్ నుంచి fifteen thousand twenty thousand range వరకు చాలా వెరైటీస్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇంకా ఇలా గోల్డ్ టైప్ కాకుండా డైమండ్ టైప్ కానీ విక్టోరియన్ టైప్లో కూడా చాలా సింపుల్ నెక్లెసెస్ కూడా ఉంటాయండి.
యా,
అంటే వీడియో కాబట్టి అన్ని చూపేలేను కదా, మీకు వీడియో కాల్ చేస్తే కానీ లేదు షాప్ విజిట్ చేస్తే కానీ చాలా మోడల్స్ అయితే చూపిస్తాం,
ఫార్టీ ఫైవ్ థౌజండ్ రేంజ్లో ఉంది. దీనికి ఇచ్చిన ఈ గ్రీన్ కలర్ బీడ్స్ మనకి ఇట్లా స్క్వేర్ షేప్లో ఇచ్చి చాలా హైలైట్గా ఉన్నాయండి.
డిఫరెంట్ ఉంటాయి.
యా, బ్యూటిఫుల్ హెవీ బ్రైడల్ హారమా అండి.
బ్రైడల్ హారం అండి, ఇది చాలా బాగుంటుంది.
ఓకే,
అంటే సేమ్ ఇలాంటి రిప్లికా మనం గోల్డ్లో తీసుకోవాలంటే టూ మచ్ కాస్ట్ అవుతుంది కదా ఇప్పుడున్న గోల్డ్ రేట్కి.
అవును.
ఇంకా ఇదైతే మీకు ఆర్టిఫిషియల్ లుక్ రాదు, ఎగ్జాక్ట్ గోల్డ్ వాల్యూ లాగానే ఉంటుంది. ఇంకా ఈ సెట్ కాస్ట్ వచ్చేసి one lakh sixteen thousand nine six nine ninety six rupees ఉందండి ఈ సెట్ కాస్ట్.
అంటే గోల్డ్ కంటే కూడా సిల్వర్వి ఇంకొంచెం థిక్గా హెవీగా చేస్తారు కదా, దానివల్ల మనకి ఇంకా హెవీ లుక్ వస్తుందండి. యాజ్ యూజువల్గా ఉందన్నమాట మనకి గోల్డ్ ఎలా ఉంటుందో ఇంక సేమ్ కదా అసలు. అండ్ ఇప్పుడు మనం పర్చేస్ చేసే ఆ వన్ ల్యాక్ వాల్యూలో sixty percent.
Sixty percent అండి, అంటే మీరు తీసుకున్న ఇన్వాయిస్ అమౌంట్లో సిక్స్టీ percent అమౌంట్లో ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు మీరు ఎనీ time.
Okay, super super అండి. ఇంకొకటి కంప్లీట్ బ్రైడల్ సెట్ లాగా మనకి చేసి చూపిస్తున్నారండి.
ఇది కూడా చాలా బాగుంటుంది. టోటల్ ఇంకా గోల్డ్ పాలిష్ గోల్డ్ టైపే వస్తుంది మీకు ఇది. ఇంకా లాంగ్ హారం చూస్తున్నారు కదా, హెవీ టైప్ వస్తుంది. బ్రైడల్కి అయితే చాలా గుడ్ లుకింగ్ ఉంటుంది ఇది అయితే.
ఓకే,
టోటల్లీ లక్ష్మీదేవి అమ్మవారు టైప్ ఐడల్ వచ్చి సైడ్ కూడా లక్ష్మీదేవి వస్తుంది.
అండ్ ఇంకా పైన ఎడ్జ్ దాకా అయితే పికాక్ డిజైన్ వస్తుంది. లాంగ్ హారం కాస్ట్ వచ్చేసి అన్ని డివైడెడ్ అంటే సపరేట్ సపరేట్ కాస్ట్ ఉన్నాయి. లాంగ్ హారం కాస్ట్ వచ్చేసి ఎయిటీ నైన్ థౌసండ్ ఉందండి. ఈ షార్ట్ చూస్తున్నట్టయితే మీకు ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఉంది.
ఓకే.
అంటే హెవీగా ఉన్నాయి కదా, దానివల్ల కాస్ట్ అనేది ఎక్కువ ఉంది. ఒకవేళ మీరు సింపుల్ పర్చేజ్ చేస్తే కానీ కాస్ట్ కూడా రీజనబుల్ కాస్ట్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా వడ్డానం వచ్చేసి చాలా హెవీగా ఉంది కాబట్టి one lakh seventy four thousand వడ్డానం కాస్ట్ ఉందండి.
ఓకే, కానీ చాలా బాగుందండి లక్ష్మీ అమ్మవారి మిడిల్.
టోటలీ నగాస్ వర్క్ వస్తుంది, లక్ష్మీదేవి ఐడల్ వచ్చి. ఇంకా చూస్తున్నట్టయితే చాలా బాగుంటుంది. ఇందులో వెరైటీస్ కూడా చాలా ఉంటాయి వడ్డానంలో. మీకు హెవీ కావాలంటే హెవీ ఉంటాయి, లేదు షాప్ విజిట్ చేస్తే కానీ సింపుల్ వచ్చి ప్లెయిన్ బెల్ట్ వచ్చి మిడిల్ లాకెట్ అలా కూడా కావాలంటే అలా కస్టమైజ్ కూడా చేసిస్తామండి.
ఓకే అండి. మనంలో ఇంకొక మోడల్ అండి. ఇందాక చూసింది మనకి హెవీగా లక్ష్మీ అమ్మవారి గాడ్ మోటివ్స్ వచ్చాయి కదా, ఇది అలా గాడ్ మోటివ్స్ ఏం లేకుండా డిజైనర్ లుక్తో చాలా బాగుంది. ప్రైస్ రేంజ్ మనకి వన్ లాక్ ట్వంటీ వన్ థౌసండ్లో వస్తుంది. అండ్ ఇది ఇప్పుడు ఎప్పటికీ ever trending.
Ever green design ఇది కాసుల పేరు టైప్ అయితే వస్తుందండి. ఇందులో స్టార్టింగ్ సింపుల్ డిజైన్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇదైతే వెడల్పు ఎక్కువ వచ్చి సింగిల్ వేసుకోవాలన్నప్పుడు చాలా గుడ్ లుకింగ్ వస్తుంది ఇది.
అవును, ఇంకా బ్రైడల్ వాళ్ళకి ఫొటోస్కి దానికి చాలా హెవీ లుక్ వచ్చేస్తుంది.
సెట్ కాస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ ఉందండి. టోటల్ చూడడానికి చాలా హెవీగా ఉంది కానీ చాలా సింపుల్ వస్తుంది.
బ్రైడల్కి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. అండ్ కాసుల పేరు ఇప్పుడు ఇంకా మనకి ఈ అప్కమింగ్ హండ్రెడ్ ఇయర్స్ దాకా బాగా యూస్ చేస్తారనిపిస్తుంది. చాలా బాగుంది డిజైన్ కూడా. ఇంకొన్ని వెరైటీస్ ఉన్నాయండి. ఇది మనకి ఫార్టీ వన్ థౌసండ్ రేంజ్లో వస్తుంది. సీజెడ్ స్టోనేనా అండి?
సీజెడ్ స్టోన్స్ అండి ఇవి, రియల్ స్టోన్స్ వస్తున్నాయి. చూస్తున్నారు కదా, స్టోన్ కూడా మీకు ఆర్టిఫిషియల్ లుక్ రాదు, అంటే న్యాచురల్ లుకింగ్ వస్తుంది. సేమ్ మనకి డైమండ్ ఎలా అయితే ఉంటుందో అదే అదే మోడల్లో వస్తుంది.
ఇది కూడా చాలా బాగుందండి, రియల్ డైమండ్.
ఇది చౌకర్ లాగా పెట్టుకోవచ్చు, మనకి త్రీ బై ఫోర్ నెక్లెస్ లాగానే పెట్టుకోవచ్చు. మిడిల్ స్టోన్ చూస్తున్నట్టయితే మీకు కావాలంటే వేరే కలర్ అయినా చేంజ్ చేసి ఇస్తాము, చాలా బాగుంటుంది.
ఓకే
ఇంకా హెవీ పీస్.
ఓకే అండి.
ఇది చూస్తున్నట్టయితే ఈ విక్టోరియన్లోనే యూ షేప్ నెక్లెస్ వస్తుంది, చాలా బాగుంటుంది ఇది కూడా. టోటల్ కింద బీడ్స్ చూస్తున్నారు కదా, రియల్ బీడ్స్ అయితే కస్టమైజ్ చేసాం దీనికి.
ఓకే అండి.
ఇది కూడా టోటలీ ఇంకా హెవీ మోజనైట్ స్టోన్స్ అయితే వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా ఎలిగెంట్ పీస్ వస్తుంది. మీకు ఫ్యాన్సీ డ్రెస్ ఇలాంటి మీద కూడా వేసుకోవచ్చు, చాలా బాగా ట్రెండింగ్ ఉంటుంది.
థర్టీ సెవెన్ థౌజండ్లో. ఓకే అండి.
ఇది కూడా సింపుల్ మీకు మోజనైట్ స్టోన్స్ తోనే సింగిల్ లేయర్ వస్తుంది. సింపుల్ గా జస్ట్ శాంపుల్ కోసం చూపిస్తున్నాను. ఇంకా షాప్ విజిట్ చేస్తే కానీ వీటిలో చాలా వెరైటీస్ అంటే అవైలబుల్ ఉంటాయండి.
ఓకే అండి. ఇది చూడండి విత్ ఇయర్ రింగ్స్తో మ్యాచింగ్ చాలా బాగుంది.
ఇలాంటి కలర్ చాలా రేర్ వస్తాయి కదా, లైట్ గ్రీన్ తో పాటు వస్తుంది ఇది.
థర్టీ ఫైవ్ థౌజండ్లో మనకి నెక్లెస్ వస్తుందండి. And ear rings separate cost. ఇది కూడా సింపుల్గా థర్టీ వన్ థౌజండ్ రేంజ్లో ఉంది. ఈ స్టోన్స్ ఏంటండి?
ఇది అన్కట్ టైప్ స్టోన్స్ వస్తున్నాయి మేడం మనకి. ఇవి కింద బీడ్స్ చూస్తున్నారు కదా, రియల్ రూబీస్ పెట్టినాయి కూడా, అందుకే ఇంత షైనింగ్ అయితే బ్రైట్ లుక్ వస్తుంది.
ఓకే, యా యా ఇవైతే ఎన్ని ఏజెస్ వాళ్ళు ఏ గ్రూప్ వాళ్ళైనా వేయొచ్చండి. మనకి చాలా అందంగా ఉంది. త్రీ లేయర్స్లో మధ్యలో అంతా గ్రేడియేషన్ పర్ల్ ఇచ్చేసి పైన మనకి ఇలా స్టోన్స్ అండ్ కింద విత్ బీడ్స్తో సెట్ చేశారు. థర్టీ థౌజండ్ రేంజ్లో ఉంది. మనం as is diamond look jewellery చూస్తున్నాము.
అవునండి, డైమండ్ రెప్లికా డిజైన్స్ టోటల్ ఇవి అయితే మీకు. ఇది అయితే బ్రైట్ సంబంధించి చౌకర్ టైప్ అయితే ఉంది ఇది.
Okay ఓకే
ఇందులో సేమ్ మనకి పింక్ లో ఉంది, గ్రీన్ లో ఉంది. ఒకవేళ కావాలంటే ఇవే స్టోన్ కూడా చేంజ్ చేసి ఇస్తాం మీకు. బ్లూ కలర్ ఇట్లా ఏమైనా కావాలంటే అలా అయినా చేంజ్ చేస్తాను. ఈ సెట్ కాస్ట్ వచ్చేసి థర్టీ సిక్స్ థౌసండ్ ఉందండి ఇది.
ఓకే
నెక్స్ట్ వన్ చాలా బ్యూటిఫుల్ ఉంటుంది ఇది డిజైన్ అయితే మీకు మస్తు ఉంటుంది. టోటలీ డైమండ్ లుక్ వస్తుంది, ఆర్టిఫిషియల్ ఎక్కడ లుక్ రాదు మీకు ఇది. ఈ set cost వచ్చేసి twenty four thousand seven ninety nine rupees cost ఉందండి ఇది.
okay ఓకే అండి.
సింపుల్గా ఇది కూడా చాలా అందంగా ఉందండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రేంజ్లో వచ్చేస్తుంది. అండ్ ఇదైతే కంప్లీట్లీ బ్రైడల్ లుక్ అండి. మొత్తం మనకి ఫైవ్ లేయర్స్తో. అండ్ ఈ మోడల్స్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నట్టున్నాయి కదా.
చాలా వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ వీడియోలో కాబట్టి ఇంకా అన్ని చూపిస్తే చాలా వెడల్పు అయిపోతుంది వీడియో. ఇంకా చాలా సింపుల్ చూపించాలని చెప్పి ఉన్న డిజైన్స్ బెస్ట్ ఏమున్నాయో చూపిస్తున్నాను. షాప్ విజిట్ చేస్తే కానీ చాలా మల్టిపల్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఇది నైంటీ థౌజండ్లో వచ్చేస్తుంది. మీకు ప్రతి దానికి ఇయర్ రింగ్ సెట్ చేసి ఇస్తారండి. ఇలా మీకు డైమండ్ సెట్లో కావాలన్నా ఓకే, అదర్వైజ్ అక్కడ మీరు చూస్తే ఇవన్నీ కూడా బీడ్స్ కలెక్షన్స్ అండి. ఈవెన్ వాటిలో కూడా సాత్లాడాస్ మీకు మంచి రిప్లికా మోడల్స్ ఉన్నాయి. గోల్డ్ రిప్లికాలోనే సిల్వర్లో చేయించుకోవచ్చు. చాలా ఆర్టికల్స్ అయితే ఉంటాయండి. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ హారం, జస్ట్ త్రీ లేయర్స్తో వచ్చింది. ఇవైతే ఇంక బ్రైడల్ జ్యువెలరీ కొనేటప్పుడు ఖచ్చితంగా ఈ ప్యాటర్న్ కూడా ఒకటి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఇవన్నీ మనం గోల్డ్లో తీసుకోవాలంటే ఎన్నో లక్షలు అయిపోతాయి. సో చాలా వెరైటీస్ పర్చేస్ చేయొచ్చు అదే ప్రైస్ తోటి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ ఉందండి, చాలా లాంగ్ మనకి యూ షేప్ హారం విత్ పెండెంట్. ఇలాంటి పెండెంట్స్కి మీరు లైక్ రిమూవబుల్ పెట్టించేసేసుకొని మల్టిపుల్ పర్పస్ వాడుకోవచ్చు అనమాట. కంప్లీట్ బ్రైడల్ అండి, చాలా బాగుంది. వన్ ల్యాక్ టూ థౌజండ్ రేంజ్లో వస్తుంది. ఇది త్రీ ఫైవ్ ఫోర్త్ లాగా వాడచ్చు, లేదంటే దీనికి ఏదైనా బీడ్స్ అటాచ్ చేయించుకుని హారం లాగా పెట్టించుకోవచ్చు.
లెంత్ కూడా
చాలా అందంగా ఉందండి. దీనికి మనం ఇక్కడ పర్ల్స్ ఒక త్రీ ఫోర్ లేయర్స్ కానీ మధ్యలో ఏదైనా వేరే బీడ్స్ వేసేసి కస్టమైజ్ చేయించుకుంటే ఇంకా చాలా హెవీ లుక్ ఉంటుంది. అండ్ ఈ ఈ సెట్ కూడా అండి ఎంత బ్యూటిఫుల్ అండి, నిజంగా ఒక రియల్ డైమండ్ జ్యువెలరీ లాగే ఉంది.
అవును, టోటల్లీ మనకి మ్యాచింగ్ బాగా లైక్ చేస్తారు కదా, పర్పుల్ కలర్ స్టోన్ ఇలా కావాలంటే పర్ఫెక్ట్ మ్యాచ్ అయితే ఉంది మనకి.
ఇది మీకు ప్రైస్ రేంజ్ థర్టీ త్రీ థౌజండ్లో ఉందండి. అండ్ ఇది చాలా సింపుల్ ఉంది, పెద్ద ఏజ్ వాళ్ళు కూడా వాడొచ్చండి, ఎయిటీ ప్లస్ వాళ్ళు కూడా వాడినా అందంగా ఉంటుంది. ఎవరికైనా సెట్ అయ్యే సెట్ ఇది. ట్వంటీ ఫోర్ థౌజండ్ రేంజ్లో వచ్చేస్తుందండి. ఇది కొంచెం బ్రాడ్గా బ్రైడల్ లుక్ తోటి వచ్చింది. మీకు ఇది ఫార్టీ ఫోర్ థౌజండ్ రేంజ్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా చాలా ఫ్యూ కలెక్షన్స్. ఒకసారి మీరు స్టోర్ అంతా ఒక లుక్ అయితే చూస్తే మీకు ఇలా చాలా హ్యూజ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి. షాప్ని విజిట్ చేయొచ్చు, లేదంటే మీరు ఇవన్నీ ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టొచ్చండి. Thank you so much for watching. Happy shopping friends.